సుఖాలేని నడవదు అని మధ్య బాగుంటున్నా ఇన్స్టాగ్రామ్ లో మరి వీళ్ళకి తెలంగాణ ఔన్నత్యం వైభవం చరిత్ర తెలుసా నాకు తెలియదు కానీ అసలైన తెలంగాణ అంటే నేను చెప్తా వినండి మిత్రమా శాండ్ బాక్స్ టెక్నాలజీతో ఇసుక పైన ఎత్కేక్ రెసిస్టెన్స్ అంటే భూకంపాలను తట్టుకునే విధంగా థర్టీన్త్ సెంచరీలోనే కాకతీయుల వారసుడైన గణపతి దేవుడు సామ్రాజ్యంలో నిర్మించారు మిత్రమా ఒక నగరాన్ని నిర్మించాలంటే గుడి నీళ్లు ఉండాలని గుడి చెరువులు ఉండాలని గుడి చెరువులను నిర్మించారు మిత్రమా ఈ రోజుకి సుమారుగా తొంభై ఊళ్లకు పైగా ఆ నీళ్లే ఉపయోగపడుతున్నాయంటే త్రాగు సాగునీటికి ఉపయోగపడుతున్నాయంటే ఊహించండి వాళ్ళ విజన్ ఎలా ఉందో ఇక్కడ థర్టీన్త్ సెంచరీ ఇక్కడ ట్వంటీ ఎయిత్ సెంచరీ రామప్ప టెంపుల్ ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తించింది గాని మనం గుర్తించలేకపోతున్నాం మిత్రమా కాకతీయ వంశస్థులు ప్రోలరాజు రుద్రదేవ మహాదేవ గణపతి దేవ రుద్రమదేవి ప్రతాపరుద్రులు పుట్టిన నేల ఇదని గర్వంగా చెప్పు మిత్రమా అంతెందుకు గోన గన్నారెడ్డి పుట్టింది కూడా ఈ నేలలోనే అని చెప్పు మిత్రమా జంగల్ జమీన్ అనే నినాదంతో నిజాం సర్కార్ కి బ్రిటిషర్స్ కి ఏక కాలంలో వ్యతిరేకంగా ఉద్యమ విస్ఫోటనలా ఏసిన క్రాంతికార గిరిజన యోధుడు కుమరం కొమరం పుట్టిన నేల ఇదని గర్వంగా చెప్పు మిత్రమా భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం కొడవలి పట్టిన వీర వనిత చాకలి గారు పుట్టిన నేల ఇదని గర్వంగా చెప్పు మిత్రమా గెరిల్లా టాక్టిక్స్ వాడి మొఘల్స్ తో పోరాడి ఔరంగజేబ్ కొడుకు అయిన బౌదూర్ షా మెడలు వంచి గోల్కొండ కిల్లాలో జెండా ఎగరవేసిన వీరుడు యోధుడు సర్దార్ పాపన్న గౌడ్ పుట్టిన నేలైదని చెప్పు మిత్రమా మంది కవులున్నారు మిత్రమా నా దేశం భగవద్గీత నా దేశం అగ్ని పునీత సీత నా దేశం కరుణాత రంగ నా దేశం సంస్కార గంగ అని చెప్పిన జ్ఞానపీఠ అవార్డు గ్రహిత సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు పుట్టిన నేలైదని గర్వంగా చెప్పు మిత్రమా ఇందు గలడ లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుడు ఎందెందు చూసినా నందందే గలడు దానవాగ్రని వింటే అని రాసిన బొమ్మ పోతన గారు పుట్టిన నేలైదని గర్వంగా చెప్పు మిత్రమా నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పిన దాసరథి కృష్ణమాచార్య గారు పుట్టిన నేలైదని గర్వంగా చెప్పు మిత్రమా ఇంకో నాలుగు వారాల్లో దేశం దివాలా తీస్తుందన్న సమయంలో ఆర్థిక సవరణలు చేసి సోషలిస్ట్ ఐడియాలజీ నుంచి క్యాపిటలిస్ట్ ఐడియాలజీగా మార్చి ఆ అతిక పనులు తీసేసి మీకు ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం కరెంట్ ఇస్తాం ట్యాక్స్ కూడా పది పదిహేను శాతం కడితే చాలు కానీ కంపెనీలు పెట్టండి అని ఆహ్వానించి దేశ ఆర్థిక వ్యవస్థనే నిలబెట్టిన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు పుట్టిన నేలైదని గర్వంగా చెప్పు మిత్రమా తెలంగాణలో ఎన్ని నదులు వాగులు జలపాతాలు ఉన్నాయి గోదావరి కృష్ణ భీమ మంజీర డిండి ప్రాణయిత తుంగభద్ర మున్నేరు పాలేరు పెనుగంగ పైర తాలిపేరు ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ఎంత ఖనిజ సంపద ఉంది సింగరేణి ఇస్ ద సెకండ్ లార్జెస్ట్ కోల్ ప్రొడ్యూసర్ ఇన్ భారత్ అట్లా గ్రనైట్ ఉంది లైమ్ స్టోన్ ఉంది క్రిస్టల్ క్వార్ట్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి ఖనిజాలు టైం ఒక పార్ట్ కూడా చేశాము యూన్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ తెలంగాణ ఊలమరై అనే చెప్పే దాంట్లో ఈ చరిత్ర తాలూకా గర్వంగా అనిపించాలి ముక్కాసుక్క లేని నడవదు అనే పలుపు కాదు జై హింద్